గరుత్మంతుని మీద కూర్చున్నటువంటి లక్ష్మీ విగ్రహాన్ని అర్చనలో పెట్టుకోవచ్చా అని అడిగారు. అంతేకాదు దాని మీద ఇంకా చాలా ప్రశ్నలు వేశారు. ఇంట్లో ఉంచుకోవచ్చా విగ్రహం అవన్నీ కూడా. అంటే ఇది శాస్త్రంలో ఎక్కడ రాసి ఉండదండి. ఒక చిన్న విషయం, లక్ష్మీనారాయణులు గరుత్మంతుని మీద కూర్చొని ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అలాంటి కథలు పురాణాల్లో ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారు ఒకతే గరుత్మంతుని మీద కూర్చున్నటువంటి సందర్భాన్ని, అంటే ఆవిడ ప్రయాణం చేస్తున్నట్టు భావన కదా, అసలే ఆవిడ చెంచల, అందుకోసమే గుమ్మానికి దూరంగా పెట్టుకోవద్దు, మరి నిల్చున్నటువంటి లక్ష్మీదేవిని మనం గుమ్మానికి ఎదురుకుండా పెట్టద్దు, పూజలో కూడా నిల్చున్నటువంటి లక్ష్మీదేవిని పెట్టద్దు, కూర్చున్నటువంటి పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి, ఆవిడ లలితాసహస్రనామంలో పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి వస్తుంది. అట్లాగే పద్మాసనంలో ఉన్నటువంటి అమ్మవార్లనే సహజంగా కూర్చున్నటువంటి అమ్మవార్లనే అర్చించడం అనేది ఇస్తుంటారు. ఈ శక్తి అమ్మవార్లలో దుర్గా సంబంధమైనటువంటి అమ్మవార్లు ఒకవేళ వాహనం మీద కూర్చున్నారంటే వాళ్ళు యుద్ధానికి వెళ్తున్నట్లు లెక్క. మరి ఇక్కడ వాళ్ళకి మిగతా సమయాల్లో వాహనం మీద కూర్చోవాల్సిన అవసరం లేదు, పద్మా పద్మాసనంలోనే కూర్చుని ఉంటారు వాళ్ళు. ఇక్కడ మహాలక్ష్మి ఎప్పుడు కూడా పద్మాసనంలో కూర్చున్నట్టుగా ఉన్నటువంటి అమ్మవారిని అర్చనలో పెట్టుకోండి అని చెప్తూ ఉంటారు. ఆవిడ గరుత్మంతుడి మీద కూర్చుంది అంటే ప్రయాణం చేస్తున్నట్లు లెక్క. అసలు నిల్చుంటేనే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, అందువలన నిల్చున్న పటాన్నే పెట్టుకుని పూజలో పెట్టుకోవద్దు అని చెప్పి ఒక ఆచారాన్ని మనకి ఏర్పాటు చేసినప్పుడు, అందుకోసమే పద్మాసనంలో స్థిరంగా కూర్చున్నటువంటి స్థిరలక్ష్మి మనకు కావాలయ్యా అంటే ఆవిడ సహజంగా చంచల, ఆవిడ ఎప్పుడైనా సరే ఎవరి దగ్గర స్థిరంగా ఉండదు, ఆవిడ వెళ్తుందనేటువంటి మాట చెప్తూ ఉంటారు. అంటే ఐశ్వర్య రూపంలో అలాంటిది నిల్చున్న విగ్రహానికే మన వాళ్ళు వద్దని చెప్పి కమిట్మెంట్ చేసినప్పుడు ఇంకా గరుత్మంతుడు కూర్చుంటే ప్రయాణం చేయడానికి సిద్ధమైనట్లు లెక్క, ఇంకా ఇంకా వేగంగా వెళ్ళిపోతుంది. నిల్చున్న ఆవిడ నడవడం అంటే కొంచెం స్లోగా ఉంటుంది, గరుత్మంతుడి మీద కూర్చుంది అంటే ఇంకా వేగంగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. అందువలన మన వాళ్ళు దానికి అర్చనలో అనే దానికి ప్రాధాన్యం ఇలా. మరి ఇక సహజంగా గరుత్మంతుడి మీద అమ్మవారు ఒక్కళ్ళు కూర్చుని ప్రయాణం చేసినటువంటి సందర్భాన్ని పురాణాల్లో ఎక్కడైనా ఉటంకించారో నాకు తెలియదు. అటువంటి సందర్భం కనుక ఉండుంటే అటువంటి రూపాన్ని అర్చనలో పెట్టుకోవచ్చేమో నేను చెప్పలేను. దాని గురించి తెలియని విషయాన్ని తెలియనట్టుగా ఉంటే గౌరవం మాకు నిలబడుతుంది. శాస్త్రంలో ఉన్నదో పురాణంలో ఉన్నదో ఆచారంలో ఉన్నదో విషయాన్ని తీసుకొచ్చి ఒక సందర్భానికి ముడిపెట్టి చెప్తే సరిపోతుంది. కానీ ఈ తెలియని అంశాన్ని ప్రస్తావన చేయకూడదు కాబట్టి అమ్మవారు ఒక్కళ్ళు గరుత్మంతుడి మీద కూర్చొని ప్రయాణం చేసిన సందర్భం ఏమైనా ఉందా అనేది పురాణంలో ఉందేమో, ఎక్కడైనా ఉందేమో, ఆ సందర్భాన్ని తగ్గట్టుగా విగ్రహాన్ని పూజలో పెట్టుకోవచ్చు అనే విషయం నాకే తెలియదు. ఖచ్చితంగా అయితే మనకి జనరల్గా ఉన్న ఆచారంలో అసలు నిల్చున్న అమ్మవారి విగ్రహమే పూజలో పెట్టుకోవద్దు, లక్ష్మీ అమ్మవారు స్థిరంగా పద్మాసనంలోనే కూర్చుని ఉండాలి అన్నటువంటి విషయం బాగా హండ్రెడ్ పర్సెంట్ వందలో వంద మంది ఆచరిస్తున్నటువంటి అంశం. లేదంటే కనుక అనంత పద్మనాభుడు యొక్క రూపంలాగా అక్కడ అమ్మవారు పాదాలు విష్ణువు యొక్క శయనించినటువంటి విష్ణువు యొక్క పాలకడలో శయనించినటువంటి విష్ణువు యొక్క పాదాలు వస్తున్నట్టుగా ఉన్నటువంటి రూపాన్ని లక్ష్మీనారాయణ రూపాన్ని పెట్టుకోవడం, లక్ష్మీనారాయణలు ఇద్దరూ కలిసినప్పుడు అమ్మవారు నిలిచి ఉంటుంది. మళ్ళీ అటువంటి రూపాలను కూడా అర్చన చేస్తారు. లక్ష్మీనారాయణలు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి పటాన్ని కనుక మనం అర్చన చేసే ఉద్దేశం కనుక ఉంటే ఆ సందర్భంలో ఇద్దరూ ఉన్నటువంటి నిలిచిన విగ్రహాన్ని కూడా పెట్టే అవకాశం ఉంది. ఇంకా ఒక్కతిగా అమ్మవారు ఒక్కతే ఉంది అన్నటువంటి పటం కానీ విగ్రహం కానీ నిలిచిన విగ్రహానికి అర్చన చేయడం అనేది మనకి సాంప్రదాయంలో అర్చ ఆచారం లేదు. అందువలన నిలిచిన విగ్రహానికి ఆచారం లేనప్పుడు గరుత్మంతుడు ఎక్కిన ఆచారానికి మనం ఓటు వేయక్కర్లేదు. అటువంటి విగ్రహాలు పెట్టుకోవద్దు, కొత్తగా తీసుకొచ్చి. అయ్యా నమస్కారం, స్వస్తి.